Repe karthika pournami, అలానే ఆదివారం కూడా కేవలం ఈ ఒక్క చెట్టుని thaki randi సరిపోతుంది. సనాతన ధర్మాల ప్రకారం చెట్లకి కూడా దైవానుగ్రహం ఉంది అని చెట్లను కొన్ని ముఖ్యమైనటువంటి రోజుల్లో, ముఖ్యంగా అమావాస్య pournami రోజుల్లో తాకడం వల్ల కొన్ని దైవాంగిక వృక్షాలు దైవం యొక్క శక్తిని కలిగి ఉంటాయని, వాటిని తాకడం వల్ల మనకు ఉన్నటువంటి దరిద్ర బాధలు ఇట్టే తొలగిపోతాయి అని మనకు పండితులు చెబుతూ ఉన్నారు. అలానే ముఖ్యంగా రేపు karthika pournami చాలా విశేషమైనటువంటిది, అన్ని రోజుల కంటే ఎంతో గొప్పది అని చెప్పుకోవచ్చు. ఈ pournami సనాతన ధర్మాలలో దీపానికి గొప్ప విశేషత ఉంది. కాంతికి చిహ్నం, అలానే జీవనానికి సాక్ష్యం. అందుకే ఇంటి పూజగదిలో ఎప్పుడూ దీపం వెలుగుతూ ఉండాలని పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ ఓపిక లేకపోగానో లేదా సమయం లేక సమయం కుదరకానో ప్రతిరోజు అందరూ అలా దీపం పెట్టలేక ఉంటారు. పెట్టే అవకాశం అనేది ఉండకపోవచ్చు. అందుకోసం కనీసం karthika pournami రోజైనా దీపాన్ని వెలిగించాలి. రెట్టింపు ఫలితాన్ని పొందాలి అనుకునేవారు మాత్రం ఈ karthika pournami రోజున దీపాలను దానం చేయాలి. ఇలా దీపదానాన్ని చేయటం వల్ల రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. అయితే వీలైతే సంవత్సరంలో ఉన్న రోజులన్నింటికీ గుర్తుగా ఈ రోజున 365 వత్తులను వెలిగించమని చెబుతున్నారు వేద పండితులు. karthika pournami రోజు తలారా స్నానం చేసి పూజగదిని శుభ్రం చేసుకుని పూజలను చేస్తూ ఉంటారు. ఉపవాసం ఉండి సాయంకాలం వేళలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాలను వెలిగించాలి. karthika మాసంలో దీపానికి ఇంతటి విశిష్టత ఉంది. అంతేకాదు, karthika మాసంలో వెలిగించే ప్రతి దీపానికి కూడా ఎంతో punyam కలుగుతుంది. కాబట్టి అలాంటి దీపాన్ని దానం చేస్తే మరింత మంచిది అని చెబుతున్నారు పండితులు. అందుకోసం బియ్యం పిండి లేదా గోధుమ పిండితో చేసిన దీపాన్ని వెలిగించి దానం చేస్తూ ఉంటారు. అంతేకాదు, స్తోమత ఉన్నవారు వెండి ప్రమిదలో సైతం దీపాన్ని దానం చేస్తూ ఉంటారు. మట్టితో చేసిన ప్రమిదలను దానం చేయటం అంత శుభకరం కాకపోవచ్చు. కాబట్టి ఇలా పిండితో చేసిన దీపాలను దానం చేయమని సూచిస్తున్నారు పండితులు. అలానే karthika పౌర్ణమిని త్రిపుర పూర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే కద్దు పూర్వం శివభక్తులైన ముగ్గురు రాక్షసులు ఉండేవారట. వారి భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ఏదైనా వరాన్ని కోరమని అడగగా తమను బంగారం, వెండి, ఇనుము అనే మూడు పురాలకు అధిపతులుగా చేయమని కోరారు. అంతేకాదు, అంతరిక్షంలో సంచరించే ఈ మూడు పురాలు ఎప్పుడైతే ఒకే రేఖ మీద వస్తాయో ఆ రోజున ఒకే బాణంతో వాటిని ఛేదించగలిగినప్పుడే తమకు మరణం కలగాలని వేడుకున్నారు. ఇలా అసాధ్యమైన వరాలను కోరుకున్న త్రిపురాసుల అంతు లేకుండా పోయింది. దాంతో పరమేశ్వరుడే వారిని అంతం చేయాలి అని కోరుకున్నాడు. ఎప్పుడైతే ఆ మూడు పురలు ఒక తాటి మీదకు వచ్చాయో తనను చూసి వాటిని తను బాణంతో ఛేదించి త్రిపురాంతకుడు అయ్యాడు. ఇదే త్రిపుర pournami. అందుకే దీనిని త్రిపుర pournami అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇకపోతే కార్తీక మాసంలో రోజు శివాలయంలో వెళ్ళి దీపాన్ని వెలిగించటం మంచిది అంటూ ఉంటారు. అలా రోజు వెళ్ళని వారు, అలా వీలు కాని వారు, కుదరని వారు కార్తీక pournami రోజున శివాలయాల వద్ద జ్వాలా తోరణాన్ని నిర్వహిస్తారు. ఒక ద్వారం రూపంలో ఉన్న కర్రని ఎండుగడ్డిని చుట్టి అవి మండుతుండగా వాటి కింద నుంచి శివపార్వతుల విగ్రహాలను తీసుకొని వెళ్తారు. జ్వాలాతోరణంలోని గడ్డిని కనుక పశువులకు తినిపించిన గడ్డి మూటలో దాచుకున్న సకల శుభాలు కలుగుతాయని రైతులు భావిస్తారు. శివుడు అగ్నిస్వరూపం కాబట్టి ఇలా జ్వాలా రూపంలో కానీ దీప రూపంలో కానీ కొలుస్తారు. అగ్నిలింగాన్ని సూచించే తిరువన్నమలై కొండ మీద కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం సందర్భంగా భారీ దీపాన్ని వెలిగిస్తారు. అలానే కార్తీక pournami అనగానే సముద్ర స్నానం. ఏడాదిలో ఎప్పుడు సముద్ర స్నానం చేసినా చేయకపోయినా ఆషాఢం, కార్తీక మాసం, వైశాఖ మాసాలలో వచ్చే pournami రోజున మాత్రం తప్పకుండా సముద్ర స్నానాన్ని చేయమని సూచిస్తుంటారు పండితులు. సముద్ర స్నానం చేయడానికి ఈ సందర్భాలు అనుకూలంగా ఉండటం ఒక కారణం. కార్తీక pournami రోజున చంద్రుని ప్రభావం చాలా ప్రభావవంతంగా ఉంటుందని పండితులు పేర్కొంటున్నారు. ఇక సముద్ర స్నానం వీలు కాని వారు జీవనది అంటే కృష్ణా, గోదావరి వంటి వాటిలో లేదా సమీపంలో ఉండే నదులు, ఉపనదులలో స్నానం ఆచరించాలి. అది కూడా వీలు కాని వారు బావి లేదా బోర్ వేసుకొని అప్పుడే పట్టిన నీటితో స్నానం చేయాలి అని జ్యోతిష్య శాస్త్ర పండితులు స్పష్టంగా వివరిస్తున్నారు. ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ కార్తీక మాసంలో వచ్చిన ఈ కార్తీక pournami రోజున ప్రతి ఒక్కరూ కూడా రేపు ఈ ఒక్క చెట్టుని thaki randi chalu. ఇలా thaki రావడం వల్ల ఆ చెట్టులోని దైవశక్తి అనేది మరింత పెరిగిపోతుంది. కొన్ని చెట్లలో విష్ణుమూర్తి దాగి ఉన్నారు అని, అలానే నదులలో విష్ణుమూర్తి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో దాగి ఉన్నారు అని, అంటే కార్తీక pournami రోజున విష్ణుమూర్తి మత్స్యావతారంలో నదిలో దాగి ఉన్నారు అని శాస్త్రవచనం. అందుకే సముద్ర స్నానాన్ని కానీ పారే నదిలో స్నానాన్ని కానీ చేయటం వల్ల సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి. శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటికి వస్తాము అని మనకు శాస్త్రం వివరిస్తుంది. మరి విష్ణుమూర్తి స్వరూపం అయినటువంటి రాగి చెట్టుని రేపు ఎవరైతే thaki వస్తారో అలాంటి వారికి ఎనలేని సంపద, punyam, భర్త ఆరోగ్యంగా ఉంటారు, బాగా సంపాదిస్తారు. తమ దాంపత్య జీవితం 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతుంది. ఎలాంటి ఒడిదుడుకులు అనేవి లేకుండా జీవితం సాఫీగా సాగిపోతుంది. డబ్బుకి లోటు ఉండదు. ఏ స్త్రీ అయినా కోరుకునేది తమ ఐదవతనాన్నే. అంటే తమ మాంగళ్యం, తమ భర్త, తమ కుటుంబం బాగుండాలి, ఆర్థిక కష్టాలు ఉండకూడదు, ఎప్పుడూ కూడా అన్ని అనుకూలంగా ఉండాలి, అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తవ్వాలి, కోరిన కోరికలు నెరవేరాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాంటి కోరికలు నెరవేరాలి అంటే గనక రేపు కార్తీక మాసంలో తప్పనిసరి రాగి చెట్టుని thaki randi chalu. ఇక వీలైతే రాగి చెట్టు కింద ఒక దీపాన్ని పెట్టినా మరింత పుణ్య ఫలితం లభిస్తుంది. లేదా మీ సమీపంలో ఉసిరి చెట్టు ఉన్నా ఉసిరి చెట్టుని thaki ఉసిరి చెట్టు కింద ఒక దీపాన్ని వెలిగించి randi chalu. ఇక మీరు ఊహించనంత పుణ్య ఫలితాన్ని పొందుతారు. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు అని శాస్త్రవచనం. అలానే రాగి చెట్టులో కూడా మహావిష్ణువు కొలువై ఉంటారు అని పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే కార్తీక pournami రోజున ఉసిరి తులసి రెండు ఒకే దగ్గర పెట్టి తులసి కళ్యాణాన్ని జరిపిస్తూ ఉంటాము. ఉసిరికాయపై దీపాన్ని వెలిగిస్తే శ్రీ మహావిష్ణువు ఎంతో పొంగిపోతారు అని, వరాల వర్షాన్ని కురిపిస్తారు అని శాస్త్రం వివరిస్తుంది. అదేవిధంగా ఉసిరికాయతో చేసిన నైవేద్యాన్ని శ్రీ మహావిష్ణువుకి పెట్టినా సరే మనకు ఎలాంటి కష్టాలు ఉండవు, ఐశ్వర్య వర్షం కురుస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. అలానే ఉసిరికాయ దీపం, ఉసిరి చెట్టుని తులసి కోట దగ్గర పెట్టడం, ఉసిరికాయతో చేసిన పదార్థాలను స్వామివారికి నివేదించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని శాస్త్రవచనం. వీడియో నచ్చితే లైక్ చేయడం.